తలకోన అనే గ్రామంలో గల చిన్న నది ఒడ్డున చింటు అనే కోతి చెట్టుపై నివాసం ఉంటూ చెట్టుకు కాసిన పండ్లు తిని జీవనం సాగిస్తూ ఉండేది. అదే నదిలో చంటి, అమ్ము అనే రెండు మొసళ్ళ భార్యాభర్తలు నివాసం ఉంటూ ఆహారం లేక బాధపడుతున్న సమయంలో అదే నది ఒడ్డున చెట్టు మీద నివాసం ఉంటున్న చింటు అనే కోతితో చంటికి స్నేహం ఏర్పడింది. వాళ్ళిద్దరి స్నేహం చూడడానికి చాలా చూడముచ్చటగా ఉండేది. చింటూ ప్రతిరోజు అమ్ముకి చంటికి తినడానికి కావాల్సిన పండ్లు ఇస్తూ ఉండేది. అలాగా వాళ్ళ స్నేహం కొన్నాళ్ళు చాలా బాగా సాగింది. ఒకరోజు చంటి భార్య అమ్ము, నాకు ఆరోగ్యం బాగాలేదు, కోతి గుండె తింటే ఆరోగ్యం బాగుంటుందని చంటిని ఒప్పించింది. చంటి చింటు దగ్గరకు వచ్చి, కోతి బావ, నా భుజం పైకి ఎక్కి కూర్చో, నేను నిన్ను నది అవతల వైపు ఒడ్డుకు తీసుకుని వెళ్తాను, అక్కడ చాలా రకాల పండ్లు ఉన్నాయి తినొచ్చని మోసపు మాటలు చెప్పి మార్గం మధ్యలో వెళ్తుండగా మొసలి తన నిజ స్వరూపాన్ని చెప్పింది. నా భార్యకి నీ గుండె కావాలని చెప్పగా అప్పుడు కోతి బావ ఏమాత్రం భయపడకుండా, అరే ముసలి బావ, ఈ విషయం నాకు ముందే చెప్పొచ్చు కదా, నా గుండెని చెట్టు మీద పెట్టి వచ్చాను, నువ్వు నన్ను వెనక్కి తీసుకుని వెళ్ళు, నేను నీకు నా గుండెని ఇస్తానని సమయస్ఫూర్తిగా చెప్పగా తెలివి తక్కువ ముసలి కోతిని వెనక్కి తీసుకెళ్ళింది. కోతి వెంటనే చెట్టుపైకి ఎక్కి, తెలివి తక్కువ బావ, ఎవరి గుండె అయినా అలా చెట్టు మీద పెట్టి వస్తారా అని నవ్వింది. ఏడ్చుకుంటూ పాపం ఏం చేస్తుంది, మొసలి వెనక్కి వెళ్ళిపోయింది. ఈ కథ ప్రకారం మనం తెలుసుకోవాల్సిన నీతి ఏంటంటే, ఉపకారం చేసిన వారికి ఎప్పుడైనా ఉపకారమే జరుగుతుందని.